ప్రణతి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇంతలో అవని ఒకవైపుగా ఉండి అదంతా చూస్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు తాంబూలాలు మార్చుకోండి అని చెప్పేసి అయితే ఇరు కుటుంబాలకి చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఇద్దరు ఫ్యామిలీస్ అయితే తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న ప్రణతి మాత్రం చాలా బాధపడుతూ అవని వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏమీ చేయలేక అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు దండలు మార్చుకోండి అని చెప్పేసి అయితే పంతులు గారు అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి రింగ్ పెడుతూ ఉండగా అవని వైపు చూస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని కూడా చాలా బాధపడుతూ ప్రణతి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఏంటి ప్రణతి ఓన్లీ అవని వైపే చూస్తుంది, ఏం జరుగుతుందో అర్థం కావటం లేదే ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి కొడుకు వాళ్ళు సరే ఇక అయిపోయింది కదా మేము వెళ్ళి వస్తామని చెప్పేసి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో అక్షయ్ వాళ్ళందరూ అయితే వాళ్ళని సాగనంపుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోగానే అక్కడ అవని దగ్గరికి పార్వతి చాలా కోపంగా వచ్చి ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి, నన్ను చంపాలనుకున్నట్లుగానే నా కూతుర్ని కూడా జీవితం నాశనం చేయాలనుకుంటున్నావా ఏంట, అయినా నీకు ఎవరు పిలుపునిచ్చారు నువ్వు ఇక్కడికి రావడానికి, నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అనరాని మాటలు అన్నీ అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి అక్కడికి వచ్చి అయినా ప్రణతి ఎంగేజ్మెంట్కి నిన్ను రావద్దు అని చెప్పాం కదా, అలాంటిది మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావో మాకు అర్థం కావటం లేదు, ఏదైనా డిస్టర్బెన్స్ చేయడానికే కదా ఇక్కడికి వచ్చావు, కానీ అది జరగలేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి మాత్రం అవును నువ్వు నా కూతురు జీవితం నాశనం చేయడానికే ఇక్కడికి వచ్చి ఉండాలి, లేకపోతే నువ్వు ఎందుకు వస్తావు, అయినా మేము నీకు పిలిచామా ఏటా ఇక్కడికి రావడానికి, నీకు సిగ్గు లేదు అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అది విని అవని కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please.